ఓ రామో, ఎక్కడున్నావు? గబల్ రారా.
ఏటి మాయా పొద్దు పొద్దున్నే కొంపలు అనుకున్నట్టు అలా కేకలేసేస్తున్నావు?
మీరు అలా అనుకోవడం తప్ప అక్కడ ఏం లేదురా.
ఏరా నీకు లేదా?
ఇప్పటికే చాలా సార్లు వచ్చింది వెళ్ళింది.
ఆడేడు చెప్తాడు రా పిరుకోడు.
మీ గొడవలేంట్రా, ఆ పండ్రా. అమ్మా మన బోర్ నీళ్ళు చల్లగుంటాయే తెమ్మంతా.
అమ్మ బాబోయ్, అని నీది మామూలు ప్రేమ కాదురా, ఈ దెబ్బ గోధుమ పడిపోయినట్టే.
మాయా మాయోయ్,
అన్నీకి నేను శారీలో చూడడం అంటే చాలా ఇష్టం అంట.
రామం బాధపడకరా.
ఏంటి నాన్న ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు?
భయం వేస్తుందమ్మా నాకు.
మనకు నచ్చింది ప్రతిది గొప్పది కానవసరం లేదు మాయా, అలాగే మనకు నచ్చింది ప్రతిది గొప్పది కాదని కూడా కాదు.
వదిన వేరే దేశం వెళ్ళిపోద్దట చదువుకోవటానికి.